Praise lord అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఈరోజు నీ మనస్సులో ఏముంది? బాధలా, భయమా, లేదా ఎవరు అర్థం చేసుకోవటం లేదే అనే ఒక నిశ్శబ్దమైన పోరాటమా? కొన్నిసార్లు మనం బలహీనమైపోతాం, మన శక్తి సరిపోదనిపిస్తుంది, ప్రార్థించాలన్న కన్నీళ్లు ముందుకొస్తాయి. కానీ విను, నీవు బలహీనంగా ఉన్నప్పుడు యేసు నీ బలం అవుతాడు. మనుషులు మద్దతు ఇవ్వగలరు, కానీ దేవుడు మారుస్తాడు. నీవు ఒంటరిగా లేవు. నిన్ను ఎవరు విడిచిపెట్టినా యేసు మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టడు. నీవు ఒంటరిగా లేవు. నిన్ను ఎవరు విడిచిపెట్టినా యేసు మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టడు. సముద్రంలో అలలు ఎత్తుగా లేచినా, కఠిన పరిస్థితులు ఎదురైనా యేసు చెప్తున్నాడు, నా బిడ్డ భయపడకు, నేను నీతో ఉన్నాను. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నిన్ను దూరం చేస్తాడని కాదు, ఆయన నిన్ను శక్తివంతం చేస్తున్నాడు. నీ కన్నీళ్లు వృధా కావు, నీ ప్రార్థనలు వినబడుతున్నాయి. నీ జీవితానికి దేవుని ఆలోచన నీవు ఊహించిన దానికి మించి గొప్పది. అందుకే ఈ క్షణం గొంతు వణికిన, హృదయం బలహీనంగా ఉన్నా చెప్పు, యేసు నాకు నువ్వు కావాలి. నీవు ఆ మాట నిజముగా మనసులో చెప్పినప్పుడు దేవుడు నీ జీవితంలో పని చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే నీవు విలువైన వాడవు, దేవుని చేతిలో ఉన్నవాడవు, ఆయన రక్షణలో ఉన్నవాడవు. అందుకే భయపడకు, యేసు నీతో ఉన్నాడు. నమ్మితే కామెంట్ చేయండి, యేసు నాతో ఉన్నాడు. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.